Hello family, welcome back to our channel. Etlu mi bezawada ammai, మీ హర్షవర్ధన్. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో మనం వీడియోస్ అప్లోడ్ చేసి చాలా డేస్ అయితే అవుతుంది కదా, ఇంకా ఇక్కడి నుంచి అయితే మన వీడియోస్ కంటిన్యూగా వస్తే మిస్ కాకుండా అయితే చూసేయండి. సో అవుట్ఫిట్ డీటెయిల్స్ వచ్చేసి ఈ లంగా ఓణి అనేది నేను 3 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను అనమాట. సో అదే లంగా ఓణి అయితే మళ్ళీ వేసుకున్నాను. అయితే ఈసారి అయితే నేను ఏంటంటే కొత్తవి వేసుకోలేదు అనుకోలేదు, అంటే రాబోయే ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి. ఇక్కడి నుంచి అయితే నా పూజా విధానం అంటే నేను నిమర్జనం చేసేది కూడా ఇందులోనే కంప్లీట్ వీడియో ఉందన్నమాట. వినాయక చవితి రోజు పూజ స్టార్ట్ చేసేసరికి అరౌండ్ ఒక 7:30 అట్లా అయిందనమాట. ఇంకా మా అత్తయ్య గారు అన్ని పూలు ఇట్లా సెట్ చేసి ఇచ్చారనమాట. ఇంక మేము ప్రసాదాలు ఇట్లా చేసామండి, గారెలు, పూర్ణాలు, అలాగే దేవుడికి తీపి కంపల్సరీగా పెట్టాలి కదండి. ఇంకా నైవేద్యం కింద మేమైతే పొంగలి, గారి, పూర్ణాలు, దోశ పిండితో కూడా పూర్ణాలు వేస్తారు కదండి, ఆ పూర్ణాలు, అలాగే ఇవి వచ్చేసి గోధుమ పిండితో వేస్తారంట పూర్ణాలు. ఒక పక్క ప్రసాదాలు చేస్తూనే ఇంక పూజకు అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాం అనమాట. ఎట్టి పరిస్థితుల్లో 11 లోపు అంతా పూజ కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి. సో ఇవి మా ప్రసాదాలు అనమాట. ఇక్కడ ఏంటంటే కుడుములు మా అత్తయ్య గారు ఇడ్లీ షేప్లో అయితే వేశారనమాట. షేప్ ఏదైతేనేమి స్వీట్ మనకి టేస్ట్ ఇంపార్టెంట్ కదా. ఇక ఇవన్నమాట ప్రసాదాలు. నేనైతే పూజా విధానం కంప్లీట్గా వీడియో మొత్తం తీసి పెడదామన్నా కూడా యాక్చువల్గా మా పూజా గది వచ్చేసి చాలా కంప్రెస్డ్గా ఉంటుందన్నమాట. ఒక పర్సన్ వెళ్ళి పూజ చేసుకుని వచ్చే విధంగా ఉంటుందన్నమాట. అదే ప్లేస్లో మనం కెమెరా పెట్టాలి, ప్రసాదాలు పెట్టాలి, దేవుణ్ణి పెట్టాలి అంటే ఇవన్నీ కుదరవు కాబట్టి ఇంక నేను ఏంటంటే మధ్య మధ్యలో వీడియోస్ పెడుతూ తీస్తూ అట్లా పూజ చేస్తూ ఉన్నానన్నమాట. నాకు ఇయర్ మొత్తంలో ఇష్టమైన ఫెస్టివల్స్ రెండే రెండు అనమాట. ఒకటి వినాయక చవితి, అలాగే ఇంకో ఫెస్టివల్ వచ్చేసి పెళ్ళైన తర్వాత నాకు వరలక్ష్మి వ్రతం అనేది చాలా ఇంట్రెస్ట్గా మారిపోయిందనమాట. సో చిన్నప్పుడు వినాయక చవితి ఎట్లా చేసుకున్న పుస్తకాలకి పసుపు కుంకాలు పెట్టుకోవడం అట్లా చేసుకునే వాళ్ళం అనమాట. ఇక్కడ చూస్తున్నారు మా వారు అక్షింతలు వేయంటే మా వారైతే ఇట్లాంటి ఛాన్స్ అసలు మిస్ చేసుకోరనమాట. అక్షింతలు తల కంపల్సరీగా వంచి అలా అక్షింతలు వేయించేసుకుంటారు. ఇంక మాదంతా అయిపోయిన తర్వాత మా అత్తయ్య గారు బ్లెస్సింగ్స్ కానీ ఇంట్లో అందరు బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇక నేను కంపల్సరీ పూజ చేశాను అంటే మా అత్తయ్య గారిది, మా మావయ్య గారిది మేము ఇద్దరం మిస్ చేయకుండా అక్షింతలు అయితే వేయించుకుంటాం అనమాట మా పిల్లల చేత. ఇట్లా ఫ్యామిలీ అంతా కలిసేసి అక్షింతలు అయితే ఎంతమంది ఉన్నా వాళ్ళ బ్లెస్సింగ్స్ కంపల్సరీగా అయితే తీసుకుంటాము. ఇక్కడ మా మరిది గారు కూడా వాళ్ళ అమ్మా నాన్న చేత బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారనమాట. సో చూస్తున్నారు కదండి, ఇది నా పూజ కంప్లీట్ పూజా విధానం అనమాట. ఇంక నేను కొత్తగా ఇట్లా డెకరేషన్ చేద్దామని నాకు అంత టైం లేకపోతుండే. ఇంకా ఈ ఇయర్ వినాయక చవితి స్పెషల్ ఏంటంటే మా అమ్మాయి పుస్తకాలు దేవుడి మందిరంలో పెట్టుకోవడం అనమాట. నేను వినాయక చవితికి పూజలో స్వామికి పుస్తకాలు పెట్టి నాకు ఈ సబ్జెక్ట్ రావాలని కోరుకునే స్టేజ్ నుంచి మా అమ్మాయి పుస్తకాలు పెట్టి మా అమ్మాయి బాగా చదువుకోవాలనే స్టేజ్కి అయితే నేను వచ్చేసాను అనమాట. మా వినాయకుడు ఎట్లా అంటే నీళ్ళలో కలిపే వినాయకుడు కాదు అండి, అంటే ఎకో ఫ్రెండ్లీ గణేష అని మనం నీళ్ళల్లో నిమజ్జనం చేయడం అట్లా ఉంటుంది కదండి. యాక్చువల్గా ఇవన్నీ మాకు మా అత్తయ్య గారికి తరపున లేవంట. ఇదేంటంటే గాజు వినాయకుడు బొమ్మకి ఇక్కడ మనం పూజ చేసుకుంటాం అనమాట. కమింగ్ టు వ్లాగ్, నేను ఇక్కడ అందరికీ ప్రసాదాలు పంచాలని చెప్పేసి ఇంకా నేను మా అత్తయ్య గారు చెప్తూ ఉంటే సెట్ చేస్తున్నాను అనమాట. అంటే ఇంతకుముందు 4 ఇయర్స్ ఎప్పుడు కూడా మా అత్తయ్య గారు చేస్తుంటే నేను చూస్తూ ఉండేదాన్ని తప్పితే నేను ఎప్పుడూ కూడా పూజలో పార్టిసిపేట్ చేయడం కానీ ఇంట్లో ఏదైనా పని పూర్తిగా మనం అందుకోవడం చేయడం కానీ చేసేదాన్ని కానీ కంప్లీట్గా మొత్తం నేనైతే చేసేదాన్ని కాదు. ఇప్పుడు ఏంటంటే నేను కూడా నేర్చుకోవాలి, రేపు నా పిల్లలకి అన్నీ తెలుసుకొని ఉండాలి అని చెప్పేసి కానీ ప్రతిదీ కూడా పింటు పూజ కానీ లేకపోతే ప్రసాదాలు కానీ అన్నీ నేను ఇంకా నేర్చుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేనేంటంటే మా ఇంటి కింద ఉన్న వినాయకుడిని కూడా చూపిస్తాను, చూసేయండి. మా ఇంటి ఎంట్రన్స్లో అయితే ఫస్ట్ ఈ వినాయకుడు అయితే ఉంటారనమాట. ఫస్ట్ ఈయనకు పూజ చేశాకే మేము ఇంట్లో పూజ చేస్తాం అనమాట. అంటే డైలీ అయినా కానీ కంపల్సరీగా ఈయనకి కడ్డీలు వెలిగించిన తర్వాతే మేము ఇంట్లో పూజ చేసుకుంటాము. ఈ వినాయకుడు వచ్చేసి మనకి రోడ్డు ఎంట్రన్స్లో ఉండటం వల్ల ఏంటంటే మేము ఫస్ట్ మార్నింగ్ లెగంగానే స్నానాలన్నీ అయిపోయిన తర్వాత పూజ అయినా కానీ ఇట్లా వినాయక చవితి వచ్చినప్పుడైనా కానీ ఎర్లీగానే పూజ కంప్లీట్ చేసుకుంటాము. ఇంట్లో పూజ ఏంటంటే ఒక్కోసారి లేట్ అయినా కాకపోయినా కానీ బయట వినాయకుడికి ఈయనకి కంపల్సరీగా మేమైతే ఎర్లీగానే పెట్టేస్తామన్నమాట. ఇది సాయంత్రం పూజ అండి. వినాయకుడిని మనం మరుసటి రోజు కదిలిస్తాం కదండి నిమజ్జనానికి, అందుకని నేనైతే ఈవినింగే సాయంత్రం పూజ చేసుకుని మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ అయితే మేము వినాయకుడిని కదిలిచ్చాము. ఇక్కడ స్వామివారికి నేనైతే ప్రసాదం వచ్చేసి అలసందలతో చేశానండి, ఇంకా తాలింపులాగా. ఇంట్లో వినాయకుడికి నేను పూజ చేస్తూ ఉంటే ఒక దగ్గర మా అత్తయ్య గారు అయితే కింద వినాయకుడికి పూజ చేస్తూ ఉన్నారనమాట. నేను పూజ చేసేలోపు మా అత్తయ్య గారు అయితే ఫాస్ట్గా పూజ కంప్లీట్ చేసుకుని వచ్చేసారు. ఇంట్లో పూజలు ఎప్పుడైనా కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఇట్లా వినాయక చవితి కానీ సంక్రాంతి ఇట్లా ఏ ఫెస్టివల్స్ వచ్చినా కింద వినాయకుడికి మాత్రం కంపల్సరీగా ఏంటంటే ఇట్లా పూజ రోజు చేస్తూ ఉంటారు. అండ్ అలాగే వెనకాల లైట్ సెట్టింగ్ కానీ అంటే వినాయక చవితి మాత్రం కంపల్సరీగా మిస్ చేయకుండా లైట్ సెట్టింగ్ మిస్ కాకుండా వేస్తాం అనమాట. మరి మీరందరూ కూడా వినాయక చవితి రోజు స్వామికి ఏ ఏ ప్రసాదాలు చేశారు, ఎట్లా పూజ చేస్తున్నారు నాకైతే కమెంట్ ద్వారా తెలియచేసేయండి గైస్. అలాగే మా పూజా విధానం కూడా ఎట్లా ఉందో నాకైతే కమెంట్ ద్వారా తెలియచేసేయండి. ఇక మరుసటి రోజు మార్నింగ్ మా అత్తయ్య గారు స్వామివారిని నిమజ్జనం చేస్తూ ఉన్నారనమాట. నిమజ్జనం అంటే ఇది ఎకో ఫ్రెండ్లీ గణేష్ కాదని నేను ముందే చెప్పాను కదండి. ఇట్లాగైతే స్వామివారిని అయితే ఇట్లా నీళ్ళలో కడిగేసుకొని ఇట్లా మేము బీరువాలో పెట్టేసుకుంటాం అనమాట. పూజ గదిలో కూడా ఉండరండి. ఇట్లా బిందెలో వాటర్ అన్ని పెట్టేసుకుని నీళ్ళల్లో నిమజ్జనం లాగా చేస్తాం అనమాట. 3 మునకలు వేసి కడిగేసుకుంటాము. మరి మీకు మా పూజా విధానం ఎట్లా అనిపించింది నాకైతే కమెంట్ ద్వారా తెలియజేసేయండి. అలాగే మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. Until then keep watching our vlogs. etlu mi bezawadaammai, మీ హర్షవర్ధన్. ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ అవుతుంది, చూసేయండి.